నువ్వు చూడు అక్క, అక్క నువ్వు చూడు.
అది కరెక్ట్.
అక్క నువ్వు చూడు.
దేవ మృత్విజం అగ్ని ఆయాయ వీతయే గృణాన్ లోకాలోక శరవలయుతే లవణ ఇక్క 50 కోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ. ఈ కన్యాదానం యొక్క సారాంశం ఏమిటయ్యా అంటే కన్యాం కనక సంపన్నామని వేద మంత్రాలు చెబుతూ ఉన్నాయి. ఆ లక్ష్మీదేవి ఎక్కడ ఉద్భవించిందయ్యా అంటే లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్త కన్యాదానం జరిపాడు అని మన వేదమంత్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ కన్యాదానం చేసినందువలన ఫలితం ఏమిటయ్యా అంటే 50 చంద్రమండల పర్యంతం అని చెప్పబడుతూ ఉంది. చంద్రమండలం ఎత్తుగా తిలలు అనగా నూగులను తీసుకొని రాశిగా పోసి ఒక్కొక్క గింజ తీసి పక్కన పెడతాయతాం. ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మద్దేవా. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, నృపవేశ్య గతానందాయ నమః, వరలక్ష్మే నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్య ప్రాకారాయ నమః, సముద్రతనయాయ నమః, జయాయ నమః, విధ్వంసనే నమః, దేవ్యై నమః, సర్వ ఉపద్రవ నివారిణే నమః, త్రికాల జ్ఞాన సంపన్న భువనేశ్వర్యై నమో నమః. శ్రీమన్మహాలక్ష్మి అమ్మవారి మంగళ గౌరీ అమ్మవారి మంగళసూత్ర గౌరీ అమ్మవారి దేవతాభ్యో నమః. ఓం యా ప్రణేలి ఇక్కడ పెట్టు. యా ప్రణేలయా ఫలాయ పూర్ణం దాదా వ్యవసానేకదా ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఆ పాపకి. ఏతదైవ యజమానస్య ఆయుష్యేజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజ. ఇద్దరు కలిసి పట్టుకోండి ఒకసారి. సార్వభౌమాయ మంగళ మంగళాశాసన పరై మదాచార్య వెంకటరమణ గోవింద గో నిమిలుంగవాస శ్రీరంగనాయక గోవింద గో.
మంత్రం పలుకు. మాంగళ్య తంతునా నేన మమ జీవన అర్థే చ కామే చ మోక్షే చ నాతిచరామి. ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ నాతిచరితవ్యాః. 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 దీని అర్థం ఏమిటయ్యా అంటే ధర్మమునందు గాని, అర్థమునందు గాని, కామ మోక్షమునందు గాని నీ యొక్క పాణిగ్రహణం అయి తీసుకోలే. పాణిగ్రహణము ఎన్నడూ విడువనని దాని యొక్క సారాంశము. సూత్రధారణ చేపిస్తున్నా, ఓకేనా? ఓకేనా? మీ అబ్బాయి తరపు వాళ్ళు ఓకేనా? నువ్వు పైకి లే. కొస పట్టుకో, కొస పట్టుకో.
వెనక్కి జరగండి రా, సాయి.
Very good. ఇదిగో మంగళసూత్రం, కుంకుమ మంగళసూత్రానికి పెట్టమ్మా. మళ్ళా పైకి లే. వదులు, మళ్ళా తీసుకో. మూడు ముళ్ళు వేసి చోట పెట్టు.
జూమ్ చేయండి.